మన పంచభూతాలు వాయువు, నీరు, అగ్ని, నేల, ఆకాశం. ఇలా ప్రకృతి మనకు ఎన్నో ఇచ్చింది. ప్రకృతి ఇచ్చిన గొప్ప బహుమతుల్లో గాలి అనేది ఎంతో ముఖ్యమైనది. మనం నీరు లేకుండా కొన్ని గంటలు ఉండగలం, ఆహారం లేకుండా కొన్ని రోజులు ఉండగలం. అదే గాలి లేకపోతే కొన్ని క్షణాలు కూడా ఉండలేము. అట్టి గాలి నేడు కలుషితం అవుతోంది. ఎటు చూసినా కాలుష్యం, కాలుష్యం, కాలుష్యం. మన భవిష్యత్తు కూడా సురక్షితంగా, ఆనందంగా ఉండాలంటే వాతావరణం క్షేమంగా మరియు శుభ్రంగా ఉండాలి. ఎప్పుడూ కాలుష్యాన్ని పెంచకూడదు. అసలు కాలుష్యం అంటే ఏమిటి? ఈ అవసరం లేని పదార్థాలు, రసాయనాలు ఇవన్నీ గాలిలో కలిసి మన ఆరోగ్యాన్ని మన మనకి ఆరోగ్యాన్ని కలిగిస్తున్నాయి మరియు ప్రకృతిని నాశనం చేస్తున్నాయి. దానినే కాలుష్యం అంటారు. ఈ కాలుష్యంలో ఎన్నో రకాలు ఉన్నాయి. నీటి కాలుష్యం, భూమి కాలుష్యం, శబ్ద కాలుష్యం మరియు ఆకాశ కాలుష్యం, గాలి కాలుష్యం, ఇలా చెప్పుకుంటూ పోతే మరెన్నో. ఇలాంటివన్నీ కలిపి వాతావరణ కాలుష్యం అని మనం పిలుస్తాం. ముందుగా నీటి కాలుష్యం. నదులలో, సముద్రాలలో, కాలువల్లో చెత్తా చెదారం వేస్తున్నాం. ఆ నీరే మనం తాగుతున్నాం. దాని వలన మనకి వ్యాధులు వచ్చి ఎంతో ఇబ్బంది పడుతున్నాం. ఆ తర్వాత గాలి కాలుష్యం. కార్ల నుంచి, వాహనాల నుంచి వచ్చే గాలి, కార్బన్ మోనాక్సైడ్ గాలిలో కలిసి అది మనం అదే గాలిని మనం పీలుస్తున్నాం. దాని వలన మనకి ఎంతో ఇబ్బంది జరుగుతుంది. ఆ తర్వాత శబ్ద కాలుష్యం. ఇంటి పక్కన ధ్వనులు, ట్రాఫిక్, ఇలా ఎన్నిటిలో నిద్రలేమి మరియు చెవి నొప్పులు, తలకాయ నొప్పులు, ఎన్నో వ్యాధులు కలుగుతున్నాయి. దీని కోసం మనం ఈ వాతావరణ నిర్మూలాన్ని తగ్గించాలంటే, ఈ కాలుష్యాన్ని తగ్గించాలంటే మనం అందరం కలిసి కృషి చేయాలి. దానికి అందరూ సహకరించాలి. ముందుగా ట్రాఫిక్ని అన్నిటిని తగ్గించి రవాణా సంస్థను పెంచాలి. చెట్లని మరియు వృక్షాలను నాటాలి. ఆ తర్వాత ఎటు చూసినా కాలుష్యం తగ్గించాలి. ఇలా చేస్తే దాదాపు కాలుష్యం తగ్గుతుంది. మనం పూర్తిగా తగ్గించలేకపోయినా మన కృషి వరకు మనం చేస్తే అది మనం వాతావరణానికి చేసే ఎంతో గొప్ప సహాయం అవుతుంది. వాతావరణం మన చేతుల్లోనే ఉంది. దానిని మనం కాపాడుకోవడం మన బాధ్యత. అది కనుక ఒకసారి కాలుష్యం అయితే మన ప్రాణాలకే ప్రా ప్రమాదం. కాబట్టి నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, దయచేసి వాతావరణాన్ని కాలుష్యం చేయొద్దు. అది దేవుడు మనకిచ్చిన ఒక గొప్ప వరం. దానిని మనం వరంలానే చూసుకోవాలి కానీ శాపంలా తెచ్చి మన ప్రాణాన్ని మీదకి తెచ్చుకోకూడదు. ఈ గొప్ప అవకాశాన్ని ఇచ్చినందుకు.